మీడియా మిత్రులకు ముందుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను తోటి రైతాంగం వేసినటువంటి పంటలన్నీ తీవ్రంగా దెబ్బతిన్నాయి. మొక్కజొన్న మొలకెత్తింది, వరిసేను నేలమట్టమైంది, పత్తి తీయటేందుకు అవకాశం లేకుండా గుడ్డి పత్తిగా మారిపోయింది. ఏదన్నా అరాకొరగా ఉన్నటువంటి పంటల్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొస్తే ప్రభుత్వం కొనుగోలు లేకపోవటం మూలాన మధ్య దళారీల యొక్క దోపిడీ పెరిగిపోయి రైతుకు రావాల్సినటువంటి ఆర్థికం ఏదైతుందో రాకుండా తక్కువ ధరలకు అమ్ముకోవాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు. ఈ పరిస్థితిని మేము గత కొద్ది రోజుల నుంచి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి వారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అయ్యా ప్రభుత్వం నేతలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు, మా మా పంటలన్నీ దెబ్బతిన్నాయి, మమ్మల్ని ఆదుకోండి. కనీసం మేమెంత దెబ్బతిన్నామో ప్రభుత్వ అధికారులను పంపించి సర్వేలు చేపించండి అనేటువంటి చెప్పి మేము కోరాం. అంతే తప్ప ఈ ప్రభుత్వాన్ని మనులు అడగలే, మాణిక్యాలు అడగలే, లేదా వాళ్ళ మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు, ముఖ్యమంత్రి పదవులు మాకేం కావాలనేటువంటి చెప్పి మేము డిమాండ్ చేయలే. ఏమడిగాం? రైతులను ఆదుకోమని చెప్పి కోరాం. మరి ఇది నేరమా అనేటువంటి చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకమంతా ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా తడిసిపోయినటువంటి ఒక అన్ని రకాల పంటలు, దెబ్బతిన్న పంటలన్నింటినీ మద్దతు ధరల ప్రకారం కొనుగోలు చేయండి, గిట్టుబాటు ధరలు కల్పించండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం కనీసం ఆలోచన చేయటం లేదు. ఈ స్థితిలో రైతుల తరపున అఖిల భారత రైతు కూలీ సంఘం వారం రోజుల నుంచి గ్రామాలల్లో ప్రచారం నిర్వహించి జరిగిన పంట నష్టాన్నంతా అంచనా వేసి వ్యక్తిగత దరఖాస్తులతోటి నిన్న ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇవ్వటం ఏంటం జరిగింది. ఈ సందర్భంగా రైతులు తమ ఆవేదనని వ్యక్తం చేశారు, తమ బాధని చెప్పుకున్నారు ప్రభుత్వ అధికారులకి. మరి ఇది ఎట్లా నేరం అవుతుంది?
లోనకు పోయి కలెక్టర్ గారి దగ్గర కలిసి ప్రభుత్వ అధికారులను కలిసి రిప్రజెంట్ చేశారు. దీనికి ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘించారని లేదా ప్రభుత్వ ఆదేశాలని ధిక్కరించారని అమాయకులైనటువంటి రైతాంగం మీద, వారి తరపున పోరాడుతున్నటువంటి ఏకేఎంఎస్ నాయకత్వం మీద ఈ ప్రభుత్వం అక్రమ కేసుల్ని నమోదు చేశాది. ఇది చట్టవిరుద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది అప్రజాస్వామికం అని చెప్పి మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం, గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ వైఖరిని అనుసరిస్తేనే రేవంత్ రెడ్డి గారు ఉద్యమాలు చేశారు. రైతుల తరపున రైతు భరోసా ఇస్తానని చెప్పి, రైతులకి పంట రుణాల్ని రద్దు చేస్తానని చెప్పి రకరకాల వాగ్దానాలు చేశాడు. వాటన్నిటిని ఈరోజు ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేసే స్థితిలో ఈ ప్రభుత్వం లేదు. లేనప్పుడు అప్పుడు మేమేం చేయాలి? కలెక్టర్ గారికి తీసుకెళ్ళి మా బాధనంతా చెప్పుకుంటేందుకు పోతే మా మీద కేసులు పెట్టారు. ఈ కేసుల్ని తక్షణమే ఉపసంహరించాలని మేం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కేసులు పెట్టినటువంటి పద్ధతిని నిరసిస్తూ జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు వారం రోజుల పాటు అఖిల భారత రైతు కూలీ సంఘం తమ నిరసనని దిష్టి బొమ్మలు దగ్ధం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టమని చెప్పి పిలుపునిస్తున్నాం. రైతాంగ సమస్యలు పో పరిష్కారం అంటే పరిష్కరించేంత వరకు ఖచ్చితంగా కేసులకి వెనక్కి తగ్గి లేదా వీటితోటి మేము ఉద్యమాల్ని రద్దు చేసుకోం. ఖచ్చితంగా రైతు తరపున ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడుతాం. గిట్టుబాటు ధరలు కావాలి, మద్దతు ధరలు కావాలి. అట్లాగే తుఫాన్ తోటి నష్టపోయినటువంటి రైతుల్ని సర్వేలు నిర్వహించి రైతుకు తగిన విధంగా నష్టపరిహారం చెల్లించేంత వరకు మా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ సమస్యలు పరిష్కరించకుండా ఉద్యమాలతోటి నిర్బంధాలతోటి వెనక్కి కొట్టొచ్చు అనుకుంటే మాత్రం ఈ జిల్లాలో ఉండేటువంటి రాజకీయ పార్టీల్ని, రైతు సంఘాలని, విద్యార్థుల్ని, మేధావుల్ని, అన్ని వర్గాల ప్రజానీకాన్ని కలుపుకొని ఉద్యమాన్ని రేపు రానున్న కాలంలో తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ, మేము తీసుకున్న ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజానీకం రాజకీయాలకు అతీతంగా ఖండించాల్సిందిగా వీటిని పెట్టినటువంటి కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము నిర్వహించేటువంటి మా ఉద్యమ కార్యక్రమానికి మద్దతు తెలియజేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న కాలంలో రైతాంగ ఉద్యమాల్ని ఈ జిల్లాలో బలోపేతం చేస్తాం. ఖచ్చితంగా ఈ పాలకుల రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని నిరసిస్తాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వమైన మోడీ ప్రభుత్వం సీసీఐ కొనుగోలులో గత పోయిన సంవత్సరం ఎకరానికి పదమూడు క్వింటాలు కొనుగోలు చేస్తానన్నది ఈసారి ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తాననేటువంటిది అంటున్నది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టాయి. రైతు మీద కత్తిగట్టి రైతుల మీద రొమ్ములొడ్డినటువంటి వాడు ఏ పాలకులు కూడా చరిత్రలో నిలబడలేదు. వాళ్ళంతా చరిత్ర కాలగర్భంలో కలిసిపోయారు. ఈనాటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వానికి, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది, అది తథ్యం అని చెప్పి ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఎలా వ్యవహరించాలని చెప్పి కోరుతున్నాం.